చింతపండు పులిహోర అంటే ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రోజైతే పులిహోర చాలా బాగా కుదిరింది. ఎలా చేశానో చూసేద్దాం రండి. ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి మూత పెట్టేసి మీడియం మంట మీద రెండు విజిల్స్ ఇచ్చి ఈ రైస్ కుక్ అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చింతపండుని హాట్ వాటర్లో అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే పులిహోర పొడి కోసం ఒక బాండి తీసుకుని పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఆవాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ నువ్వులు వీటన్నిటిని ఫ్రై చేసి చల్లార పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని పొడిగొట్టి పక్కన పెట్టుకోవాలి. హాట్ వాటర్లో నానబెట్టుకున్న చింతపండుని చిక్కని గుజ్జులాగా ఫిల్టర్ చేసుకోవాలి. తీసుకున్న గుజ్జులోకి రెండు పచ్చిమిర్చిని, ఒక స్పూన్ ఆయిల్ని, ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకుని చింతపండు పులుసుని ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇప్పుడు రైస్ కుక్ అయింది కాబట్టి ఏ ప్లేట్లోకి అయితే పులిహోర కలుపుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోకి రైస్ని తీసుకుని రైస్ని ఇలాగా విడదీసి అందులోకి వేయించి మిక్సీ పట్టుకున్న ఈ పులిహోర పొడిని, రెండు రెమ్మల కరివేపాకును కూడా ఈ అన్నం మధ్యలోకి పెట్టుకుని అన్నాన్ని ఇలా దగ్గర చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర పోపు కోసం ఒక బాండి తీసుకుని అందులోకి తగినంత ఆయిల్, గుప్పుడు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే ఎండుమిర్చి బాగా ఫ్రై అయితే పులిహోరలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, కరివేపాకు వీటన్నిటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకుని ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసి అర టేబుల్ స్పూన్ పసుపుని, కొద్దిగా బెల్లాన్ని కూడా వేసి నూనె పైకి తేలేంత వరకు ఈ పులిహోర పోపుని ఉడికించుకుని చల్లారి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకుని
రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని.
ఈ రైస్ అంతటిని బాగా చేత్తో కలపాలి. ఇలా కలపడం వల్ల మెతుకు మెతుకి కూడా పులిహోర పోపు, అలాగే చింతపండు పులుపు, ఇవన్నీ ఫ్లేవర్స్ అన్ని కూడా రైస్కు పట్టి పులిహోర మరింత టేస్ట్గా అనిపిస్తుంది. ఈ పులిహోరని కలిపిన వెంటనే కన్నా ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత తింటే ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా రైస్కి పట్టి పులిహోర మరింత టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే like and share and don't forget to subscribe. Thank you for watching. Bye friends.